మీరు ఎప్పుడైనా గబ్బిలాలను చూసారా? చూసే ఉంటారు. కానీ గద్దల్లాంటి గబ్బిలాలను చూసారా? ఇక్కడ కనిపిస్తాయి. గబ్బిలాలు ఈ పేరు వింటేనే అపశకునంగా భావిస్తారు. ఇక వాటి అరుపులైతే రాత్రి వేళల్లో ఒక భయానక వాతావరణాన్ని తలపిస్తాయి. కొండ గుహల్లో ఉండే గబ్బిలాలు పగటి వేళలో కొన్ని మాత్రమే బయట తిరుగుతుంటాయి. కానీ రాత్రి వేళల్లో చాలా బయటకు వస్తాయి. ఒక్కోసారి ఇళ్లపై అటు ఇటు తిరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ కాంక్రీట్ జంగిల్లో అయితే తక్కువగా కనిపిస్తున్నాయి. కానీ పాత ఇళ్లలో, పల్లెటూళ్లలో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వీటి అరుపులు వినబడితే ఏదో కీడు సంభవిస్తుందని ప్రజల మనసుల్లో ఏదో అలజడి. ఇక గబ్బిలాల అరుపులకు చిన్నపిల్లలే కాదు, పెద్దలకి సైతం గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. గబ్బిలాలపై Aadhan special story. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో అడవులు, గృహలు, పాడుబడ్డ గృహాల్లో ఆవాసం ఏర్పాటు చేసుకునే గబ్బిలాలు ఇప్పుడు ఎక్కువగా Hanumakonda పబ్లిక్ గార్డెన్స్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న కొన్ని సంవత్సరాల పెద్ద వేప చెట్లు, చింత చెట్లపై కొన్ని వేల గబ్బిలాలు ఆవాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నాయి. ఆ గబ్బిలాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, ఎప్పుడు వెళతాయో అంతకంటే తెలియదు. కానీ వాటి అరుపులు మాత్రం చాలా గంభీరంగా, భయానకరంగా, వెన్నులో వణుకు పుట్టేలా ఉంటున్నాయి. ఒకవేళ గబ్బిలాలు అరుపులు ఒక్కరే ఉండి వింటే మాత్రం భయంతో పారిపోవాల్సిందే. వరంగల్ నగర ప్రజలకు ఇప్పుడు గబ్బిలాల బెడద పట్టుకుంది. వాటి అరుపులు గజగజ వణికిస్తున్నాయి. Hanumakonda లోని పబ్లిక్ గార్డెన్, తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిసరాల్లో ఉన్న కేవలం ఓ 4 చెట్లనే ఆవాసంగా ఏర్పాటు చేసుకుని వేలాది సంఖ్యలో గబ్బిలాలు ఇక్కడ సేద తీరుతున్నాయి. ఈ చెట్లపైనే ఆవాసం ఏర్పాటు చేసుకుని వేల సంఖ్యలో వాటి సంతతిని పెంచుకుంటున్నాయి. సహజంగా గబ్బిలాలు ఇంట్లోకొస్తే కీడు అని భావిస్తారు. కొందరైతే సెంటిమెంట్గా ఆ ఇళ్లను కూడా వదిలేసి వెళ్ళిపోతారు. గబ్బిలాలు అటవీ నరికివేత ఆవాసాల నష్టానికి దారితీస్తోంది. గబ్బిలాల జనాభాపై ఒత్తిడికి ఇది ఒక ప్రధాన కారణం. చాలా గబ్బిలాలు మానవ నివాసానికి దగ్గరగా ఉంటాయి కాబట్టి మన మారుతున్న అలవాట్లు వాటిని కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఇవి తాడి చెట్లు, ఈత చెట్లు, ఖర్జూరా చెట్లపై ఆవాసం ఉంటాయి. తద్వారా ఖర్జూరా పండ్లను తినడం వల్ల, కళ్ళు తాగడం వల్ల వాటిలో ఉన్న వైరస్ పోవడంతో ప్రజలకు వైరస్ వచ్చే అవకాశం ఉంది.
కేరళలో గబ్బిలాల ద్వారా నిఫా వైరస్ వచ్చిన సంఘటనలున్నాయి. వాటి నుంచి వెలువడే విసర్జిత వ్యర్థాల వల్ల అనేక వ్యాధులు సంక్రమిస్తాయని వైద్యులు సూచిస్తున్నారు. ఆ మధ్య వ్యాప్తి చెందిన నిఫా వైరస్ లాంటి ప్రాణాంతక వైరస్ల వ్యాప్తికి కూడా గబ్బిలాలే కారణమని శాస్త్రవేత్తలు సైతం గుర్తించారు. వీటి విసర్జిత వ్యర్థాల ద్వారా ఇంకా వ్యాధులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని డాక్టర్ యశస్విని తెలిపారు.
ఇప్పుడు చాలామంది అంటారు వాటితో ప్రాబ్లం ఏంటి అని, కానీ అవి బ్యాట్స్ అనేటివి వాటితో ఏం ప్రాబ్లం ఉంది అని అంటే వైరస్లు అనేటివి వాటిని ఇంటర్మీడియట్ హోస్ట్ లాగా తీసుకుంటాయి. ఇప్పుడు మనకి నిఫా వైరస్ అనేదే ఉంది. నిఫా వైరస్ అవుట్ బ్రేక్ అనేది మనం కేరళలో చూసాం. అది మెయిన్గా దేనివల్ల స్ప్రెడ్ అయింది నిఫా వైరస్ అని అంటే ఈ గబ్బిలాల ద్వారానే. అది జనరల్గా ఈ గబ్బిలాలు అనేటివి ఏ రకం, రెండు రకాలు ఉంటాయి మనకి. ఇన్సెక్టివోర్స్ అనేటివి, తర్వాత ఫ్రూట్ని తినే బ్యాట్స్ అనేటివి ఉంటాయి. మనకు జనరల్గా ఈ ఫ్రూట్స్ తినే బ్యాట్స్ ఏం చేస్తాయి అని అంటే డేట్ పామ్ శాప్ అని అంటారు. అంటే మన ఖర్జూరం చెట్లు కానీ లేకపోతే ఈత చెట్లు కానీ వీటి మీద ఎక్కువ బతుకుతాయి అవి. వాటి దగ్గర ఉండే జ్యూస్ని, అవి తీయగా ఉంటాయి కదా, ఇవి ఎక్కువ షుగర్ నెక్టార్ని సక్ చేస్తాయి అన్నమాట. అవి తాగడం, అవి వాటి లోపల అవి తాగడం వల్ల మనకు తెలియకుండా ఏమవుతుందంటే వాటి బాడీలో ఉన్న వైరస్ అనేది ఆ చెట్టులోకి వెళ్ళిపోతుంది. మనం జనరల్గా ఏం చేస్తాం, తాటి కళ్ళు, ఈత కళ్ళు అని చెప్పేసి వాటికి కుండలు పెడతా ఉంటారు. ఆ కుండలల్లో మనకు తెలియకుండానే ఆ బ్యాట్స్ యొక్క యూరిన్ కానీ, సలైవా కానీ, లేకపోతే వాటి ఎక్స్క్రీటా కానీ ఉండిపోతుంది. అవి తెలియకుండా ఇప్పుడు మనం కన్జ్యూమ్ చేస్తాం. కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఆ నిఫా వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇవి మన ఏమంటారు పర్యావరణాన్ని రక్షించకపోవడం వల్ల, వాటి స్థావరాన్ని మనం ఆక్రమించడం వల్ల అవి మన ప్లేసెస్లోకి వచ్చేసి మన వాటి బాడీలో ఉన్న వైరస్లు అనేటివి మనకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట, ప్రమాదం ఉంటుంది.
గబ్బిలాల వల్ల ప్రజలకు కొంత బాధ కలుగుతుంది. గబ్బిలాలే కాకుండా గుడ్లగూబ, గద్దలు, విషపూరిత సర్పాలు ఇలాంటి వాటితో ప్రజలకు ఇబ్బందులున్న మాట వాస్తవమేనని ఋషుల పరంపర కొన్ని పుస్తకాల ద్వారా చరిత్ర చెప్తోంది. గబ్బిలాలు అకస్మాత్తుగా ఇళ్లల్లోకి రావడం కొన్ని సంకేతాలను సూచిస్తుంది. ఈ సంకేతాలు శుభం కావచ్చు, అశుభం కావచ్చు. ఇంట్లో జంతువులు, పక్షులు అకస్మాత్తుగా రావడం ఒక సంకేతాన్ని సూచిస్తాయి. అలా కాకుండా ఇంట్లోకి గబ్బిలాలు రావడం భవిష్యత్తులో జరగబోయే శుభ అశుభ సంఘటనలకు సంకేతంగా చెప్తారు. గబ్బిలాలు ఒకవేళ ఇళ్లల్లోకి వస్తే భయపడకుండా ధైర్యంగా ఉండి బ్రాహ్మణులను పిలిపించి శుద్ధి కార్యక్రమాలు జరిపించాలంటూ కొంతమంది పెద్దలు చెప్తారు. గబ్బిలాలతో మానవులకు చెడు జరిగే ప్రమాదం ఉందని వేద గ్రంథాల్లో సైతం ఉందంటున్నారు 1000 స్తంభాల దేవాలయం ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ.
ముఖ్యంగా గబ్బిలాలు ఇళ్లలోకి రావడం, ఇళ్లల్లో అవి నివాసం ఏర్పరచుకునే ప్రయత్నాలు చేయడం, దానివల్ల మానవ జాతికి కొంత చెడు జరిగేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. ఇది మనకు అనేక వైదిక గ్రంథాల్లో కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి అటువంటి గబ్బిలాలు కానీ, గుడ్లగూబలు కానీ, అదేవిధంగా గద్దలు కానీ ఇలాంటి కొన్ని మన ఇళ్ళల్లో కానీ లేదా పరిసర ప్రాంతాల్లో కానీ ముఖ్యంగా కనపడడం వల్ల కొంత దోషం ఉంటుందని చెప్పేసి మనకు వేద గ్రంథాల్లో తెలియడం జరుగుతున్నది. కాబట్టి ఆ గబ్బిలాలు కనపడిన ఇంట్లోకి వచ్చిన సందర్భంలో కొంత ఇద్దరు బ్రాహ్మణులను లేదో ఒక వైదిక కార్యక్రమాలు నిర్వర్తించే అటువంటి వ్యక్తులతోని కొంత శుద్ధి కార్యక్రమము, అదేవిధంగా ఉదక శాంతి కనుక నిర్వర్తించుకోవడం వల్ల కొంత మేలు జరుగుతుందని చెప్పేసి మనకు గ్రంథాలు తెలియజేస్తున్నాయి.
పర్యావరణ పరిరక్షణకు ప్రజలందరి బాధ్యత. అడవులను నరకడం ద్వారా ఇండ్ల అవసరాల కోసం గుట్టలను తొలగించడం వల్ల గబ్బిలాలు నగరాల్లోకి వస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణకు అందరం మమేకమవుదాం.